అందరికీ నమస్కారం. ఈ దీపావళికి చిరుధాన్యాలైన కొర్రలతో రెండు రకాల స్వీట్ రెసిపీస్, బెల్లంతో చేసిన ఈ స్వీట్స్ ఎలా చేశానో చూడండి. కొర్రలను శుభ్రంగా కడిగి నాలుగు గంటల కంటే ఎక్కువగా నానబెట్టుకోవాలి. నేను ఆరు గంటలు నానబెట్టాను. వాటర్ వంపేసి ఇలా జల్లెడలో వేసుకున్నాను. నేను ఒక క్లాత్ మీద వేసి వాటిని కొద్దిసేపు ఆరబెట్టుకోండి వాటర్ పోయే వరకు. స్టవ్ పై కడాయి పెట్టి కడాయి కొద్దిగా వేడెక్కాక అందులో ఆరబెట్టిన కొర్రలను వేసి లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. కొర్రలు ఇంకా తడిగానే ఉన్నాయి, అందుకే ఇలా అంటుకపోతున్నాయి గిన్నెకి. వాటర్ అన్నీ పోయే వరకు నేను మంట హై ఫ్లేమ్లోనే పెట్టేసి వేపుతున్నాను. ఇప్పుడు వాటర్ అన్నీ పోయాయి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి చిన్నగా వేపుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి, కలుపుతూ వేయించుకోవాలి, మధ్య మధ్యలో ఆపకండి, లేదంటే అడుగు మాడిపోతాయి. వేగిన వీటిని ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి ముందుగా బాదాం వేస్తున్నాను. ఇవి బాదాం కొద్దిగా వేగాక ఇందులో జీడిపప్పు, పిస్తా, మీకు ఇంకా నట్స్ ఏమైనా ఇష్టం ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. అన్నీ వేగాక వీటిని ప్లేట్లోకి తీసుకొని ఇందులో నేను గోందు వేస్తున్నాను. గోందు కూడా మొత్తం పేలాల్లాగా వైట్ కలర్ వచ్చే వరకు వేపుకోండి, లేదంటే మనం తింటుంటే పంటికి అంటుకపోతాయి. ఇవి మంచిగా వేగాలి క్రిస్పీగా. ఇప్పుడు కొబ్బరి ఈ పైన చెక్కు తీసి వేసుకుంటున్నాను. ఈ చెక్కుతో కూడా వేసుకోవచ్చు. చెక్కంతా తీసేసి కొబ్బరిని తురిమి పక్కన పెట్టుకోండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. నేను రెండు రకాల స్వీట్స్ చేస్తున్నాను. ఈ కొబ్బరిని కూడా మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న కడాయిలోనే వేసేసి దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. స్టవ్ ఆఫ్ చేశాను, మాడిపోకుండా కలుపుతున్నాను. ఈ కొబ్బరిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొర్రలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టండి. నాకు కొంచెం లావుగా అనిపిస్తుంది, అందుకే మళ్ళీ మిక్సీ పడుతున్నాను. కొర్రలను చాలాసార్లు కడగకండి, అలాగే బియ్యం కడిగినట్టు రుద్ది కడగకండి. టూ టైమ్స్ మీద మీద కడిగితే సరిపోతుంది. అలాగే కొర్రలను ఎక్కువసేపు నానబెట్టడం వల్ల మనకు దాంట్లోని ప్రోటీన్స్ అన్నీ మన బాడీలోకి తొందరగా కలిసిపోతాయి. కొర్రలని నానబెట్టకుండా వండుకోవడం వల్ల కొంతమందికి కడుపు నొప్పి, అరగకపోవడం అనేది జరుగుతుంది. కొర్రలని ఖచ్చితంగా ఆరు గంటలైనా నానబెట్టుకొని వండుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను ఈ పిండిని రెండు భాగాలుగా చేస్తున్నాను. తీసుకున్న హాఫ్ పార్ట్ను అలాగే మిక్సీలోనే ఉంచేసి అందులో బెల్లం వేసి మిక్సీ పడుతున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా మెత్తగా మిక్సీ పట్టాక ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేసాను. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం పలుకుల్లాగా తగిలేలాగా మిక్సీ పట్టండి. తర్వాత వేయించి పెట్టుకున్న గోందును వేస్తున్నాను. గోందుని మిక్సీలో కాకుండా దంచి వేసుకోండి. మిక్సీలో వేస్తే మాత్రం పల్స్ మోడ్లో పెట్టి మిక్సీ పట్టండి. గోందుని మనం చేయితో నలిపితే నలిగిపోవాలి, అలా వేపుకోండి తెల్లగా వచ్చేలాగా. గోందు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ గోందు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని కరగబెట్టిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ పిండికి అంతా పట్టేలాగా మిక్స్ చేసి ఉండలు చేసుకోవాలి. ఇందులో నేను వాడిన పదార్థాలన్నీ చాలా ఆరోగ్యకరమైనవి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా వేసి చేసుకోవచ్చు. కొంతమంది ఇలాంటివి చేసి పెడితే ఇవి తినచ్చా, ఇవి ఎలా ఉంటాయి, వీటితో ఇలా చేస్తారా అని డౌట్స్ బాగా వస్తాయి. బయటి నుండి కొని తెచ్చుకునే ఫుడ్ తినేటప్పుడు ఎలాంటి డౌట్స్ రావు. ముందు మన ఆలోచన విధానం అనేది మారాలి. ఎంత కష్టమైనా కూడా ఇంట్లోనే చేసుకోవాలి అని ముందు మన మైండ్లో ఫిక్స్ చేసుకుంటే మనకు ఏ కష్టం అనిపించదు. వర్కింగ్ విమెన్స్ హాలిడేస్లో ఫిఫ్టీన్ డేస్కి ఆర్ వన్ మంత్కి సరిపడా ఒకేసారి చేసి పెట్టుకుంటే మూడు నాలుగు రకాలు అయినా మీ పిల్లలకైనా హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇంకో పార్ట్లో వేయించిన కొబ్బరి వేసి చేస్తున్నాను. ముందు కొర్రలు, గోందు, డ్రై ఫ్రూట్స్ వేసి చేశాను. ఇందులో వేయించి పెట్టుకున్న కొబ్బరి, కోవా, ఇలాచి పౌడరు, బెల్లం వేసి మిక్సీ పట్టాను. అలాగే కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టిన డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసి మిక్సీ పడుతున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఈ పౌడర్ని కడాయిలో వేసి సన్న మంట మీద కొద్దిసేపు వేయించుకోవాలి. ఎందుకంటే కోవా వేసాం కదా, నిల్వ ఉండవు. అందుకే కొంచెం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయిస్తున్నాను. చాలాసేపు వేయించకండి, ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే సరిపోతుంది. కొంచెం ఇది ఉండల్లా వస్తుంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో దీన్ని వేసేసి గరిటెతో కానీ లేదంటే ఏదైనా గిన్నెతో కానీ ప్రెస్ చేయండి. దీన్ని కూడా బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను వీటిని చిక్కిల్లాగా చేద్దామని చేస్తున్నాను. మీ దగ్గర మౌల్స్ ఉంటే మౌల్స్లో కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసి కొద్దిగా చల్లారాక చాకుతో వీటిని ఘాట్లు పెట్టేసేయండి. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన కొర్రల డ్రై ఫ్రూట్స్ గోందు లడ్డు, అలాగే కొర్రల కొబ్బరి కోవా లడ్డు రెండు రెడీ అయిపోయాయి. కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక హెల్దీ అండ్ ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.